మహాకవి శ్రీశ్రీ రాసిన వాడిన పూలే వికసించెనే అన్న పాటను నిజం చేస్తున్నారు తుని మండలం టీ తిమ్మాపురం వాసులు. బంతి చామంతి మా చేతిన పడితే అగరవత్తి అంటూ వారంతా కొత్త పాటను ఆలపిస్తున్నారు. వాడిన పువ్వులు పనికిరానివా అనేది ఒకప్పటి మాట. ఇప్పుడు అవి కూడా విపణి వీధిలో వికసిస్తూ పరిమళాలు విరజింపుతున్నాయి. తుని మండలం టీ తిమ్మాపురం గ్రామానికి చెందిన పొల్నాటి సూరన్న శ్రీ పవన్ సూర్య ట్రేడర్స్ కుటీర పరిశ్రమ ద్వారా అనేక మంది మహిళలకు జీవనోపాధి కల్పిస్తున్నారు. అయితే ఆలయాల్లో దేవుళ్లకు అలంకరించిన పుష్పాలను తీసుకువచ్చి ఎండబెట్టి పౌడర్గా మలచి సాంబ్రాణి కడ్డీలు, అగరవత్తీలను తయారు చేస్తూ పూల పరిమళాలను వెదజల్లుతున్నారు.
ముందుగా 800 గ్రాములు వుడ్ పౌడర్ వేస్తామండి. తర్వాత స్వామివారు అలంకరించిన పూలు తెచ్చి ఎండబెట్టిన పూల పౌడర్ చేసి 200 గ్రాములు పూల పౌడర్ వేస్తామండి. తర్వాత ఇది గమ్ పౌడర్ అంటారండి. ఇది ఒక 300 గ్రాములు గమ్ పౌడర్ కూడా వేసి మిక్స్ చేస్తామండి.
అన్నవరం సత్యనారాయణ స్వామి అలంకరణకు ఉపయోగించే పుష్పాలను రోజుకు 60 నుండి 80 కిలోల వరకు సేకరించి వాటిని ఎండబెట్టి పౌడర్గా తయారు చేసిన అనంతరం తులసి, పారిజాతం, స్వర్ణ సంపంగి, చందన పరిమళాలతో అగరవత్తులు, 2 రకాల సాంబ్రాణి కప్పులు, కడ్డీలు తయారు చేస్తున్నారు. ఇలా ఏడాది తిరగకుండానే 1.50 కోట్ల లావాదేవీలు నిర్వహించి పెద్ద పెద్ద వ్యాపారులను సైతం ఆశ్చర్యపరుస్తున్నారు. అంతేకాదు, అంతర్జాతీయ మార్కెట్కు అందించేందుకు అమెజాన్, డిటిడిసి వంటి ఆన్లైన్ మార్కెటింగ్తో కూడా వీరు ఒప్పందం చేసుకున్నారు.
ఈ సందర్భంగా పొల్నాటి సూరన్న మాట్లాడుతూ ఆలయాల్లో దేవుళ్లకు అలంకరించిన పుష్పాలతో అగరబత్తీలు తయారు చేసి దైవ సన్నిధిలో భక్తులకు విక్రయించడం సంతృప్తి ఇస్తుందని శ్రీ పవన్ సూర్య ట్రేడర్స్ అధినేత పొల్నాటి సూరన్న అన్నారు.
ఓం నమో సత్యదేవాయ నమః. ఈ పువ్వులండి అన్నవారు వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం నుంచి ఉదయాన్నే 6 గంటలకు వాళ్ళు అలంకరణ చేసిన పువ్వులు రాత్రి తీసి పొద్దుటేస్తారండి. అవి తీసుకొచ్చి మేము డాబా పైన ఆరబెట్టి వాటిని ఎండిన తర్వాత పౌడర్ చేసి అగరబత్తులు ఆడతాం సార్. ఈ అగరబత్తులు మార్కెట్లో ఎక్కడా దొరకవండి. ఓన్లీ అన్నవారు వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం దగ్గర మా యొక్క గోశాల దగ్గర కౌంటర్ ఏర్పాటు చేసామండి. ఆ కౌంటర్లో అగరబత్తీలు అమ్ముతామండి.
సుమారు ఎన్ని దేవస్థానాలకు మీరు సప్లై?
మాది కనకమహాలక్ష్మి టెంపుల్ దగ్గర ఒక అక్కడ స్టాల్ ఉందండి. అక్కడే మామూలుగా తయారు చేసి పువ్వులు తీసుకొస్తామండి. అవి తయారు చేసి అక్కడ పంపుతామండి. అలాగే అద్దంకి దగ్గర సింగరకొండ అండి, ప్రకాశం జిల్లా, అక్కడ ఒక ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ అండి. అక్కడ కూడా ఒక కాంట్రాక్ట్ నాకు వచ్చింది సార్. అక్కడ కూడా విక్రయిస్తాం సార్. బయట మార్కెట్లో మనకి దొరకదు సార్. ఈ ఓన్లీ టెంపుల్ పైన మా లోగోతో ఉంటుంది కాబట్టి టెంపుల్ పైన అమ్ముతామండి. దీనికి ఎవరైనా ఆన్లైన్లో బత్తులు ఫోన్ చేసి అడిగితే డిటిడిసిలో మేము పంపడం జరుగుతుంది సార్.
అంటే ఇది మామూలుగా తయారీ విధానం మీరు రోజు ఇన్ని కట్టలని
రోజు సేల్స్ని పెట్టి తయారు చేస్తాం సార్. రోజు ఇడిచి రోజు వస్తారు, లేకపోతే 2 రోజులకు ఒకసారి వస్తారు. ఆడవాళ్ళు మాత్రం మాకు డ్వాక్రా గ్రూపులు అండి, వాళ్ళని మేము ఫోన్ చేయబోతుకు వచ్చి తయారు చేస్తుంటారు సార్.
ఇది పెట్టాలని ఆలోచన ఎలా?
పెట్టాలని ముందు తిరుమల తిరుపతిలో ఒక ఆక్షన్ వచ్చిందండి. అది బెంగళూరు వాళ్ళు చేస్తున్నారు సార్. అక్కడ చూసిన కాంచి నాకు మన ఏరియాలో కూడా నేను అంతకితం కొబ్బరి వ్యాపారం చేసేవాడిని. ఎండోమెంట్లో కొబ్బరి వ్యాపారం భారీ ఎత్తున చేశాను సార్. అలా కాకుండా ఇది కూడా నాకు అవకాశం వస్తే బాగుంటుందని నేను కూడా అన్నవరం సత్యనారాయణ స్వామిని మొక్కుకు టెండర్ వేయడం జరిగింది సార్. అది నాకు రావడం కూడా ఎంతో గర్వకారం. మా కుటుంబ సభ్యులు అంతా ఇదే బత్తుభావంతో అగరబత్తీలు తయారీలోనే ఉన్నాం సార్.
ఇదే బిజినెస్ ఆన్లైన్ బిజినెస్ చేయడం కూడా అమెజాన్ వాళ్ళు మీతో ఏమైనా కాంటాక్ట్ అయ్యారు?
అమెజాన్లో ఇంకా రేట్లు ఎక్కువని మానేసాం సార్. డిటీడీసీకి వాళ్ళు ఫోన్ చేస్తుంటే పంపుతున్నాం సార్. డిటీడీసీ వాళ్ళు ఛార్జీ మనం ఎంత ఇస్తే అంత, వాళ్ళు కూడా బత్తులు కూడా మరి ఛార్జీ ఎక్కువ వేస్తే మనం తింటున్నాం అని అనుకుంటారు. దాని గురించి దాన్ని పెట్టే మేము డిటీడీసీని నమ్ముకున్నాం సార్.
జిల్లాలో ఇది కేంద్రం ఒకటేనా ఉందండి వాళ్ళు
జిల్లాలో ఇది ఒకటేనండి, తయారీ కేంద్రం ఇది ఒకటే సార్.
ఇలా చెప్పండి. తుని మండలం తేటగుంటలో.
టీ తిమ్మాపురం అండి, మాది తుని మండలం, కాకినాడ జిల్లా అండి. ఇది ఒకటే ఇక్కడే చేయడం జరుగుతుందండి. బయటని మార్కెట్లో వాళ్ళు అడుగుతున్నారు సార్, మార్కెట్లో గురించి బయట బాక్సులు చేసి ఇవ్వడం జరుగుతుంది సార్. ముందు ముందు ఏమన్నా దేవుడి దయవల్ల ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం సార్.